దౌరపల్లి మండలం సిపిఎం పార్టీ నాయకుడు మన వెంకటారాయణ గారికి ధన్యవాదాలు తర్వాత మన మీడియా సోదరులకు అందరికీ మరి ముఖ్యంగా మా కోసం ఇంత కష్టపడి ఎక్కడి నుంచో మనకి మీడియా ఇక్కడ కవర్ చేయడానికి వచ్చారు కాబట్టి వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ప్రజానికంకి తెలియజేయండి ఏంటంటే మనకి ఈరోజు ఇక్కడ ప్రవర్ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్న పోయిన మంగళవారము తీర్మానం చేసింది వెయ్యికి వెయ్యి నుంచి పద్దెనిమిది వందల మెగా ఓట్లు పెంచాలనేసి తీర్మానం అక్కడ ఆమోదం ఇచ్చింది కాబట్టి దీనికి మన ప్రజలందరూ కూడా ఎలక్ట్ గా ఉండి ఏ ప్రభుత్వం నాయకులు వచ్చినా ఇక్కడ పార్టీ అధ్యక్షులు వచ్చినా అలాగే ఆ హైడ్రో పవర్ కి సంబంధించిన సర్వేర్లు కానీ దానికి కావాల్సిన డిఎంలు గాని ఇంజనీర్లు గాని ఎవరు వచ్చినా సరే తరిమి కొట్టవలసిందిగా ఈ ప్రజలందరికీ నేను మనవి చేసుకుంటాను ముఖ్య ఉద్దేశం ఈ ఇప్పటికీ మూడు సంవత్సరాలు అవుతుంది గత రెండు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము ఈరోజు టీడీపీ నాయకులు అన్నారు పార్టీ నాయకులు అన్నారు తర్వాత మన నాయకులంతా ప్రజలు ఓట్ల కోసమే వస్తున్నారు తప్ప సమస్యలు పరిష్కరించడానికి ఇక్కడ జనాల దగ్గరకు వచ్చేసి వాళ్ళ కష్టాలని వాళ్ళకి జరుగుతున్న నష్టాల్ని గుర్తించి అక్కడ జనాలకి మేలు చేద్దామన్న ఉద్దేశంతో అయితే ఎవరు రాలేదు ఈరోజు సమస్య మాకు వచ్చిందంతా ఒక్క నాయకుడు కూడా బయటికి కనిపించి రాలేదు కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా ఆలోచించవలసింది మన సిపిఎం పార్టీ ఉంది వాళ్ళని మన అదుపులో వాళ్ళ ద్వారా వాళ్ళు ముందుంచి నడిపిస్తారు అంటే మనము ఎనక ఉంటేనే వాళ్ళు ముందు వెళ్తారు కాబట్టి ఈరోజు జనలు ఎంత గట్టిగా మన పటిష్టంగా ఇక్కడ మనము అంత ముందుకి వాళ్ళు నడిపించి ఈ యొక్క కార్యక్రమానికి ఎప్పుడైనా సరే వెదురు తిరిగి వాళ్ళని తిరస్కరించేసి ఈ యొక్క కార్యక్రమానికి జయప్రదం చేస్తారనేసి మీ అందరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను రాత్రి పగలు తేడా లేకుండా నిద్రాహారం లేకుండా ఈరోజు తిరుగుబాటు చేసి ఆ రకంగా తిరుగుబాటు చేసి మొత్తం ఆ బాక్సెడ్ కొండల్ని కాపాడుకున్నారు ఆ జీవుల్ని రద్దు చేయించరు ఈరోజు ఏమీ లేకుండా ఈ ఆ ప్రాంత ప్రజలు ఈరోజు అడ్డుకొని ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి ఆ తరహాలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం అందరూ మనం ఐక్యంగా ఉండి మనం ఈ ప్రాజెక్టు వెనక్కి తీసుకెళ్లిపోల అనుమతులు రద్దు చేయాలనే ఒక కృత నిశ్చయంతో ముందుకు బాధ్యత ఎంతైనా ఉంది కాబట్టి ఇక్కడ అనేక మంది అనేక రకాలుగా ఉంటాం ఈ పార్టీ ఆ పార్టీ కాదు ఇక్కడ పార్టీల వల్ల వచ్చేది ఒరిగేది ఏం లేదు పోరాటమే శివారి ఆయుధం కాబట్టి ఆ పోరాటం అనే మార్గాన్ని ఎంచుకొని మనం ఖచ్చితంగా మనం వెళ్దాం ఈ రోజు ఎవరి కలిసి వచ్చినా ఈ పోరాటంలో కలుపుకొని వెళ్తాం రాకపోతే వారికి ఒక సపోర్ట్స్ రోజు ఒకటి ఉంటుంది కాబట్టి ఆ రోజు కోసం మనం ఎదురు చూస్తాం ఎందుకంటే ఈ రోజు నాయకులు ఆ రోజు చెప్పిన మాటలు ఈ రోజు నిలబెట్టాలనేసి అంటున్నాం ఈ రోజు ప్రజాప్రతినిధులైనా పార్టీలకు నాయకత్వం వహించిన నాయకులైనా ఇక్కడ రావాలా ఈ ప్రజలకు అండగా నిలబడాలా కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం ఈ ప్రాంతం మనం పద్దెనిమిది వందల మెగావట్లు అంటే ఉత్పత్తి చేయడం కోసం ఈ ప్రాంతాన్ని అమ్మకానికి పెట్టారు అమ్మేశారు కాబట్టి మనం తిరుగుబాటు చేయకపోతే ఖచ్చితంగా ఈ ప్రాంతం ఇక్కడే ఈ ఇక్కడే డామ్ కడితే రైవాడ డామ్ మాదిరిగా మొత్తం ఇటు కొండపోట కానీ రేగులపాలెం కానీ టంప్ కానీ అటు సుతా ఆ ఊర్లోకి వెళ్ళడానికి అవకాశం లేకుండా అటు వెళ్ళడానికి అవకాశం లేకుండా ఈరోజు దారులని ముంపు అవసరం అవసరమైతే పోలవరం లాగా అంటే ఒక్కొక్క గ్రామం ఒక ఆరు నెలల సంవత్సరం ముప్పు ముంపుకు గురైపోయి ఇక్కడ నుండి మొత్తం మీరు వెళ్ళిపోతారు అక్కడ కోలవరంలో చూస్తున్నాం ఈ రోజుకి ప్రతి వర్షకాలం వచ్చినప్పుడు మీరు చూస్తే టీవీలు అక్కడ కలెక్టర్లు పివోలు మంత్రులు వాళ్ళందరూ వెళ్ళి ఆ రోజు కోసం వాళ్ళు పాటుపడుతున్నారు ఎందుకంటే సరైన సౌకర్యాలు ఇవ్వలేదు భూములు ఇవ్వలేదు పరిహారం ఇవ్వలేదు ఏం కూడా లేదు ఈరోజు గటలు ముంచేసి వదిలేసిన ప్రాంతం కాబట్టి అటువంటి పరిస్థితి ఈరోజు పోలవరం ప్రాజెక్టులో చూస్తున్నాం అటువంటి పరిస్థితి ఎక్కడో చూసాము ఈరోజు మన దగ్గర ముందు మన నాయకుల్లో మార్పు రావాలా రాకపోతే గతంలో వచ్చినటువంటి నాయకులే ఈరోజు దీనికి ఇవ్వాలని అనుకూలంగా ఈ రోజు వచ్చే పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి ఓట్ల కోసమే రావడం కాదు ప్రజల సమస్య కోసం కూడా ఈరోజు గ్రామంలో ఈ ప్రాంతంలో రావాలా ఓట్ల కోసం అంటే ఓటు వేయించుకోవడం కోసం కాదు ఈ ప్రాంతం అనేమైనప్పుడు ఈ ప్రాంత ప్రజల రక్షణ కోసం ఈరోజు నాయకులు కదిలి రావాలా ఈ ప్రభుత్వం లో ఉన్నటువంటి తప్పుడు విధానాన్ని నుండి మనం వ్యతిరేకించి ఇది వెనక్కి తీసుకోమని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అందుకనే నేను కోరేది మీకు ఏంటంటే ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇక్కడ వచ్చింది అలాగే మనకు అనంతగిరి మండలంలో పెద్దకోట ఇక్కడ అక్కడ అనంతగిరి మండలంలోనే చిత్తంపాడు టోకర్ పంచాయతీ అంటే తాడు కూడా వాటర్ ఫాల్ ఉందా దాని కిందన అలాగే గుజ్జేలని నాన్ సెంటుల్ ఏరియా గుమ్మకోట పంచాయతీ అంటే మన మండలంలోనే మూడు ప్రాజెక్టులు పెట్టి ఈరోజు మన మండలంలో ఉన్నటువంటి ప్రజలకి ఈరోజు నిరాశ చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి గట్టిగా ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనే కాదు మనం అందరం కలిసి ఐక్యంగా తిరుగుబాటు చేయాలా అలాగే చింతపల్లి కొయ్యూరు సరిహద్దు భాగాలు ఎర్రవరం ఆ కొయ్యూరు ప్రాంతంలో తిరుగుబాటు చేశారు చిన్న పిల్లలు ఎందుకు ఎమలాగా చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఒంటి గంట రాత్ర మొత్తం దండోర వేసుకొని వచ్చి మొత్తం రోడ్ బ్లాక్ చేసి లంబసింగ్ రోడ్డంతా కదలకుండా చేస్తే ఎస్పీలు డిఎస్పీలు కలెక్టర్లు పరిగెట్టెళ్లి గత ప్రభుత్వంలో మేము హామిస్తున్నాం వెనక్కి తగ్గుతామనేది ఆ రోజు మాట చెప్పడం జరిగింది రాత్రే వెళ్ళి రోడ్లు దిగ్బంధం చేసి కొత్త పని అంతా బంద్ చేయడం జరిగింది నేను బంధులో వెళ్ళాను రాత్రికి రాత్ర అటువంటి పరిస్థితి చేసి ఆ ప్రాంతాన్ని ఈరోజు కాపాడుకున్నారు అక్కడేమో ఈ జియో నంబర్ యాభై ఒకటి కానీ అనుమతులు అక్కడ ఇవ్వలేదు కాబట్టి మన అమాయకులు వీళ్ళు ఏం చెప్పినా వింటారనే ఉద్దేశంతోనే జియో నంబర్ యాభై ఒకటి విడుదల చేసి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో ఆమోదం పెట్టి ఈరోజు మన ప్రాంతం ప్రాంతాన్ని అమ్మడానికి ప్రయత్నం చేశారు అమ్మేశారు అయిపోయింది కాబట్టి వాడి వాడైనా ఎవడైనాను ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఈరోజు ప్రభుత్వ ప్రతినిధి అయినా ఇక్కడ వచ్చి అడుగు పెట్టడానికి లేదు ఇక్కడ నుండి తరిమి కొట్టాలా ఈ ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలా ఈ రోజు బాక్సేట్ తరహాలు మనం పోరాటం చేయాల ఈ రోజు బాక్సెట్ ఉంది అనంతగిరి మండలంలో మన అనంతగిరి మండలంలో గాలి కొండ చిట్టం కొంది అరకు వెళ్లి అనంతగిరి మండలం కొండల్లో ఉన్నటువంటి బాక్సెట్ తీసుకోవాలని గతంలో దుబాయి ఒకటిగా గ్రామాలు బతుకుతున్నాం పొలాలు చెట్లు అంతా ఇక్కడే ఉన్నాయి ప్రాజెక్టు కడితే మేమంతా వెళ్ళిపోవాలి ఏమైపోవాలి పిల్లల తల్లి ఎక్కడ బ్రతకాలి ఒకసారి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి మా గురించి మా గురించి ఏమైపోతారని ఒకసారి ఆ ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి ఈ రోజు ఇంత వర్షంలో కూడా మేము పిల్లల తల్ల నుంచి మీకు అంటే మా బాధ్యత ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిందే మేము కోరుతున్నాం ఇక్కడ ప్రాజెక్టు కడితే మాత్రమే ఒప్పుకోము ఎవరు వచ్చినా ఏం చే 不感冒。 మనందరికీ గత రెండు నుండి అదాని సంబంధించినటువంటి సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ సంస్థలకు సంబంధించినటువంటి హైడ్రో పవర్ పవర్ అటువంటివి ఈ ప్రాంతంలో నిర్మాణం చేయాలని చెప్పేసి ఆ అదాని కంపెనీ సర్వే చేసింది చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో సర్వేను మనం అడ్డుకుని వ్యతిరేకించి రేగుల పాలన గ్రామం మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమోదం కూర్చొని క్యాబినెట్ ఆమోదం లోని పెద్దకోట ఏరియాలోని ఒక హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఒక వైడ్రో ఒక కాబట్టి ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అనంతగిరి జస్పీటీసీ కేసల గంగరాజు గారు మాట్లాడవలసిందిగా కోరుతాం ఆ జీవన కాబట్టి మనందరం ఇక్కడ కొంచెం తక్షణ పోరాటం గిరిజనులు ఆగ్రహమైనటువంటి పరిశోధకులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రశస్థానంలో ఉన్నటువంటి పొలాలు కానీ పంట పొలాలు కానీ పిల్లులు కానీ గిరిజను జీవన చెప్పండి చెప్పి వాళ్ళు పిల్లలు పట్టుకుని మార్చొచ్చి మీరు ఈ పోరాటంలో రాకపోతే మన బతుకులు ఉండమని చెప్పి చెప్పండి ఎందుకనంటే మీరు కిందకి వస్తే రూపాయి కలిగిరారు ఎందుకైతే ప్రాంతాలపై ఈరోజు పడులు లేక వలస అయిపోయి ఇందు కిందలు లేక హోటల్లో ఇంటికి బట్టి పోలపరాలు రకరకాల కూర్చొనులు చేసినటువంటి పరిస్థితి వచ్చింది ఈ ప్రాజెక్ట్ కూడా కట్టిస్తే అన్ని సాధించిన కూడా ఉండవు మన జీవన మీదనే పూర్తిగా కూర్చుని మన సంస్కృతి సాంప్రదాయం సహజ వనరులు అన్నీ కూడా పూర్తిగా పోతాయి అందుకని మనం అర్థం చేసుకొని ఏదైతే అక్కడ విద్యులు పోరాటం చేస్తారో అక్కడ ఏదైతే ఉత్తులు చేపడుతుండో తెలుగు రైతులు